బయట పెడతాను నేను ఉదయం పది గంటల నుంచి కార్యకర్తలతో అభిమానులు రా భవిష్యార్యాచరణ పైన అందరినీ చర్చించి నిర్ణయించిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ చెప్తా ఉంటున్నాను నాని ప్రశ్న బయటకు వస్తున్నారు ఉదయం నుంచి కూడా మీడియాతో మాట్లాడండి చెప్తూ ఉన్న ఆయనకు మీడియాతో మాట్లాడుతున్నా లేదన్నది కూడా చూడాలి అయితే ఇప్పటికే అసమ్మతి నేతలు అంతా కూడా ఖచ్చితంగా నాని అయితే పోటీ చేయాలని అడుగుతున్న సార్ మీ అభిమానులు అంతా పోటీ చేయాలని కోరుకుంటున్నారు

సార్ కలిసి పనిచేయడం కలిసి పనిచేయడం మాత్రమే చెప్పాము నాని గారు ఆ ట్వీట్ ఎందుకు పెట్టారో అర్థం కాలేదని చెప్తా అట్లాగే అట్లాగే అంటున్నాం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకు సార్ మీ క్యాడర్ అంతా కూడా కొంచెం గందరగోళంలో ఉన్న పరిస్థితి ఏం లేదు పెట్టిన వీటితో మీరు చేస్తారు సార్ మీరు ఏం వాళ్ళ క్లారిటీ ఉంది మీకే క్లారిటీ లేదు మీడియాకి మా వాళ్ళకి అందరికీ క్లారిటీ ఉంది మీకే మీడియా మీడియాకే క్లారిటీ లేదు ఎల్లుండి జరిగే సభకి మీ కాదు నేను చెప్పేది ఏంటంటే నన్ను రావద్దన్నారు తెలుసు ఇంకా అధినేత నేనేమని చెప్పారు మీకు మళ్ళీ మళ్ళీ మీరు అనవసరంగా మానేస్తున్నారు నాతో ట్వీట్లో సోషల్ మీడియా ఏం పెట్టాను ఇది నాకు కన్వే చేశారు ముగ్గురు పెద్ద మనుషులు పంపించినట్లు అధినేత ఏదైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా భక్త హనుమాన్ టైప్లో నేను ఏం చెప్పాను శిరసా శిరసావి ఆజ్ఞను అధినేత ఆజ్ఞను రామభక్త హనుమాన్ టైప్లో రాముడు చెప్తే హనుమంతుడు ఎడ చేస్తాడు ఆ టైంలో నేను ఆయన ఆజ్ఞను శిరస్రావిస్తానని చెప్పి వాడికి హామీ ఇచ్చాను బెట్టను మరి అర్థమైంది మళ్ళీ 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 అదే అడిగి అడిగి అడిగితే ఉపయోగం ఉంది ఇందాక అదే చెప్పా క్లారిటీ లేని మీడియాకే నా మైండ్ సెట్ పైనుంచి కింద వరకు నా అభిమానులందరికీ ఫ్రీ కమ్యూనికేషన్ ఫ్లో ఉన్నట్టు మాకు ఏదో వాటి వల్ల టెలిపతి ఉంటుంది మాకు వాళ్ళకి అంత వాళ్ళకి అన్నీ తెలుసు వాళ్ళ వాళ్ళ భావాలు నాకు తెలుసు నా భావాలు వాళ్ళకి తెలుసు అది

అంత అనేది ఏంటండి ఋషి ఎందుకు తొందరగా ఎందుకు ఇప్పుడు మీకు కూడా రోజు కావాలి కదా ఏదో ఒకటే వస్తా ఉంటే మెల్లిగా కంగారు ఏంటంటే అన్నీ చెప్తా చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అన్నిటికీ చెప్తా సమాధానం అన్నదమ్ముల మధ్య జరిగిన పోటీలో అన్న పైన తమ్ముడు గెలిచారు అని చెప్తూ ఉన్నారు కొంతమంది సోషల్ మీడియాలో కూడా పెడుతున్నారు ఉన్నారు కేసీఆర్ని శివనాథ్ చిన్ని గెలిచారు నాని ఓడిపోయారు అంటున్నారు ఏం చెప్తారు తప్పే ఉంది తప్పే ఉంది తప్పేం లేదుగా ఎవరో ఒకళ్ళు ఓడాలి వాళ్ళు గెలవాలి ఎవరు అంతే కదా ఇప్పుడు యుద్ధం అన్న తర్వాత లేదా క్రికెట్ మ్యాచ్ ఉంది ఒక టీం ఓడాలి ఒక టీం గెలవాలి కదా అంతేనా కదా ఓకే ఎవరో వాళ్ళు గెలిచినట్టే కదా పదేళ్ల పాటు ఎంపీ కొన్న మీరు ఓడిపోవడం అనే దానికైనా వెనకాలేముందా అది ఎవరు డిసైడ్ చేయాలి ప్రజలు కదా ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలు అది డిసైడ్ చేయాల్సిన ప్రజలు కదా నువ్వు నేను కాదు కదా ఎవరు గెలిచారు ఎవరు ఎలక్షన్లో చూడాలి మీరు పుట్టిన పోస్ట్ కింద చాలా మంది అక్కడ కాకపోయినా పోటీ చేస్తున్నాయి చూద్దాం కంగారే ఉంది ఇప్పుడు ఇప్పుడు నన్ను నమ్ముకుని కొన్ని వేల మంది ఉన్నారు ఇందా మీరు అడిగారు ఒక సుబ్బారావు ఒక బేగో ఒక స్వామిదాస కాదు నన్ను నమ్ముకుని ఈ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో కొన్ని వేల మంది ఉన్నారు వాళ్ళందరి మనోభావాలని నేను దృష్టిలో పెట్టుకోవాలి ఫస్ట్ ఇది నా ఒక్కటి అంటే ఇది నా ఒక్క డెసిషన్ కాదు వాళ్ళ డెసిషన్ వాళ్ళు చెప్పారు నా డెసిషన్ చేయాలంటే నేను అంతా మా వాళ్ళందరూ మనోభావాలని ఆలోచనల్ని పరిణామం తీసుకున్నప్పుడు డెసిషన్ తీసుకుంటాను నీకు చెప్పారు కదా అధినేత ఏం చెప్పాడు పార్టీ కార్యక్రమానికి దూరంగా ఉండి నువ్వు పడిస్కోతాను అడుగు అని చెప్పారు నాకు వచ్చిన ఆయన పంపించినటువంటి ముగ్గురు పెద్ద మనుషులు నేనేం పెట్టాను కింద అధినేత మళ్ళీ చెప్పు అదే చెప్పే కదా శ్రీ ఆజ్ఞాన్ని శ్రీసాత్ అని చెప్పారు మరి అధినేత పార్టీ కార్యక్రమంలో పాల్గొనదాం నేను ఎడపాల్గొంటాను పార్టీ గెలిచిన ఎంపీ ఐసీపీ ఫ్యాన్ గాల్లో కూడా గెలిచిన ఎంపీ మీరు పదివేల మధ్య వచ్చిన ఆయన అలాంటిది మిమ్మల్ని పక్కన పెట్టడం అది పార్టీ కార్యక్రమాలకు పక్కన పెట్టడం అనేది అలా చూశారు నేను ఎలా చూస్తాను నేను ఎలా చూస్తాను పార్టీ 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 హైకమాండ్ ఉంటుంది పార్టీ ఇష్టం పార్టీ ఇష్టం కదా పార్టీ ఆజ్ఞాని పాటిస్తే యాజ్ ఆఫ్ నౌ నా డ్యూటీ మీరు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు రేపు ఉంది రేపు నేను ఇప్పుడు నియోజకవర్గం అప్పుడు కేంద్ర మంత్రి గారు వస్తుంది రేపు వికసిత దాంట్లో పాల్గొంటున్నాను అట్లాగే కొన్ని నా ఎంపీ నిధుల నుంచి నందిగా నియోజకవర్గంలో శంకుస్థాపనలు ఉన్నాయి మూడు దానికి వెళ్తున్నా ప్రభుత్వ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడానికి అధికారం పార్టీకి ఉంది కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడానికి అధికారం లేదు కదా అది ప్రభుత్వ నాకు ప్రెసి హక్కు కదా అన్ని చెప్తా అన్నా కదా అన్ని చెప్తా అన్నీ చెప్తా నేను ఒకటమ్మా నేను ఈ పార్టీ వదిలేలాని నేను ఎప్పుడు కళ్ళ కూడా అనుకోవాలా అందుకే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినాక నాకు ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా కూడా ఆయనతో నేను ఉండాలనే ఒక ఉద్దేశంతో ఆయన కోసం నిలబడ్డా రాత్రి మా రాత్రికి చెప్పారు సరే ఇప్పుడు పార్టీ అయినాక ఆయన కంపల్సరీస్ ఆయన కూడా కొన్ని ఉంటాయి అధినేతగా ఆయన తప్పటిదానికి కూడా లేదు చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయాన్ని తప్పటిదానికి కూడా లేదు ఎందుకంటే పార్టీ అయిన తర్వాత ఆయన కంపల్సరీ ఆయనకు ఉంటాయి ఆయన గట్టి పరిస్థితుల్లో ఈ పార్టీని గెలిపించుకోవాలన్న ఒక ఆలోచన కూడా ఉంటుంది దానికి రకరకాల నిర్ణయాలు తీసుకోవచ్చు

బిగ్ గోస్ మాలో ఇప్పుడు బిగ్ వ్యక్తులు ఇది ముగ్గురు వచ్చారు మీ బిగ్ టీవీ లాగానే వాళ్ళు ఇద్దరు మాజీ మంత్రులు అవునా అట్లాగే ఒక మాజీ ఎంపీ అట్లాగే ఇద్దరు జిల్లా అధ్యక్షులు అబద్ధం చెప్తారా అబద్ధం చెప్తారా అంటే వాళ్ళు చెప్పింది నేను ట్వీట్ చేశాను ఇప్పుడు మరి వాళ్ళు ఎందుకన్నారో వాళ్ళని అది యాజ్ ఇట్ ఈజ్గా వాళ్ళు ఏం చెప్పారో నాకు కన్వే చేశారో పెద్ద ఆయన మెసేజ్ అదే నేను నా ట్వీట్ రూపంలో పెట్టాను నేనేమి ఒక్క ఒక్క అక్షరం కూడా నేను దాంట్లో వేరే తప్పుగా రాలేదు వాళ్ళు ముగ్గురు వచ్చారు నా నేను కాకుండా దాని ముగ్గురు సాక్షులు కూడా ఉన్నారు అది మాట్లాడినప్పుడు ఆ సాక్షుల పేర్లు మీకు చెప్పను సరే చంద్రబాబు గారు మిమ్మల్ని వద్దనుకుంటున్నారు అని అన్నారు మరి మీరు ఇంకా చంద్రబాబు గారిని కోరుకుంటున్నారా అది చెప్పే కదా ఇప్పుడు నా కాలం నిర్ణయిస్తుంది కాలం కాలం కోరుకుంటున్నా కాలం కాలం నిర్ణయిస్తుంది యాజ్ ఆఫ్ నౌ నేను ఈ పార్టీలో ఉన్నా ఆయన ప్రస్తుతాన్ని నా అధినేత నేను నిర్ణయం తీసినప్పుడు మళ్ళీ మీకే చెప్తాను కదా ఎక్కడికి వెళ్తాను ఇక్కడే ఉంటాను ఎంపీగా పోటీ చేయాలని మీ మీ అందరూ కోరుకుంటున్నారు మీరు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తారా నేను లాస్ట్ టైమే చెప్పాను నేను ఇండిపెండెంట్ నుంచి నేను ఎంపీ గెలుస్తా దాంట్లో డౌట్ లేదు అన్ని క్లారిటీలు వచ్చిన తర్వాత మా వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత నా నిర్ణయం ఖచ్చితంగా మీకు తెలియజేస్తా ఎంపీగా అయితే నేను పోటీ చేస్తున్నా అట్లాగే నేను ఎంపీగా పోటీ చేస్తున్నా మీకు ఇంతకు ముందే చెప్పే మూడోసారి మళ్ళీ నేను విజయవాడ పార్లమెంట్ సభ్యుడికి ఎన్నికవుతాను ఆ ధీమా నా దగ్గర ఉంది ఆ కాన్ఫిడెన్స్ నాకుంది నా ప్రజల మీద నమ్మకం ఉంది విజయవాడ ప్రజల మీద తప్పకుండా మళ్ళీ మూడోసారి విజయవాడ ఎంపీ నేనే సార్ మీరు అంటే మీకు వేరే పార్టీ వచ్చిందా సార్ మీకు చెప్పాను రెండు వేల పంతొమ్మిది నుంచి అనేక ఆఫర్లు వచ్చినాయి కానీ అధినేత వెంట ఉండాలి పార్టీ వెంట ఉండాలి అధినేత కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన ఆయన పక్కన నిలబడాలనే ఉద్దేశంతో నేను చాలా అవమానాలు పడ్డాను మీకు చెప్తాను పదే పదే మీకు చెప్తున్నా మొన్న కూడా నేను తిరువూరులో మాట్లాడా ఒక వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి కార్పొరేషన్ ఎలక్షన్ ముందు చెప్పి తీసుకుడతా అన్నాడు క్యారెక్టర్ ఇన్ఫర్ పర్సన్ అట్లాగే ఒక పాలిట్ బ్యూరో సభ్యుడు అన్నాడు అదే ప్రెస్ మీట్లో అట్లాగే ఇక్కడ మున్సిన కార్పొరేటర్ని యాభై మంది దగ్గర దగ్గర అంటే పద్నాలు అరవై నెలలో పద్నాలుగు గెలిచారు కనీసం ముప్పై మంది గెలిచేవాళ్ళు ఇంకా కావాలని చెప్పి ఓడించారు పార్టీని అయినా కానీ ఎక్కడా లేదు పార్టీ నుంచి కానీ అయినా నేను దాని గురించి పెద్ద పట్టుబాట్లు ఎందుకంటే పార్టీ లక్ష్యంతో సరే ఇప్పుడు అధినేత నిర్ణయం తీసుకున్నాడని నాకు మెసేజ్ ఇచ్చారు ఓకే ఏదో ఒక నిర్ణయం అయితే చెప్పారు కదా సో మా వాళ్ళందరితో మాట్లాడాలి కదా నేను కూడా మీరంత కంగారు ఎట్లా ఇప్పుడు ఒకరు ఇప్పుడు దాదాపు కొన్ని చెప్పే ఏడు నియోజకవర్గాల్లో కానీ రాష్ట్రంలో కానీ నాకు అనేక మంది అభిమానులు ఉన్నారు వెల్బేస్టర్స్ ఉన్నారు అట్లాగే విజయవాడ నాని నాని అయితేనే ఈ విజయవాడకి కొంచెం డెవలప్మెంటో లేదా కొంచెం ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తి అనే ఏదో రకరకాలుగా అభిమానులు ఉంటారు నాకు వాళ్ళందరూ మనోభావం కూడా నేను పరిగణలోకి తీసుకోవాలి కదా ఊరిని మీరు అడగంగానే మీకు ఏదో టీఆర్పి రేట్లు ఇంకా అవసరం నేను ఇచ్చేయటం కాదు కదా సార్ వైసీపీ ఎమ్మెల్యేలతో కలిసి మీరు అధికారిక కార్యక్రమంలో పాల్గొనడం వల్ల పట్ల కూడా అధినేత అసంతృప్తి వ్యక్తం చేశారని కూడా అవును ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యారు కదా ప్రధానమంత్రి గారికి కలవలేదా కలిసాడ కలవలేదా ఆయన బీజేపీ కాంగ్రెస్ మొన్న అమిత్ షా గారిని కలిశారా లేదా కలిసారు కదా అది తప్ప అది తప్ప ఇప్పుడు నాకు కృష్ణప్రసాద్ గారు వసంత కృష్ణప్రసాద్ గారు నేను చాలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇప్పుడు కాదు మా తాతగారు ఆ నాన్నగారు టైం నుంచి కొండపల్లి ఎలక్షన్ వచ్చింది అదినేది ఆదేశించాడు మూడు రోజులు కూర్చున్నాడు వెళ్ళి నా మీద కుర్చీలు నా మీద కాదు జనల్గా కుర్చీలు ఇస్తున్నారు ఈ ఇస్తున్నారు ఈ ఇస్తున్నారు అయినా ఆయన పార్టీకి ఆయన కష్టపడ్డాడు నా పార్టీకి నేను కష్టపడ్డాను అంతేకాని అక్కడేం పాలసీ డిబేట్ అవ్వలేదు సో ఇప్పుడు మీకు అదే చెప్పేది రేవంత్ రెడ్డి గారిది ఎగ్జాంపుల్ ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసాడే లేదా వెళ్ళి హోంమంత్రి గారిని కలిసాడు లేదా రాష్ట్రపతి గారిని కలిసాడు లేదా వస్తే అది అవుతుంది అది నా ప్రజాప్రతినిధిగా నా యొక్క డ్యూటీస్లో భాగం అది అదైందా ద మంచి సాంప్రదాయం కూడా నీ పార్టీ కోసం నువ్వు కష్టపడు అట్లాగే ప్రజల కోసం అందరూ కలిసి పనిచేయాలి అనేది నా లక్ష్యం నా భావన అదే ఇప్పుడు మీకు అనేక ఎగ్జాంపుల్స్ ఉంటాయి మీకు కాంగ్రెస్లో గెలిచిన ముఖ్యమంత్రులు ప్రధానమంత్రిని కలుస్తారు అట్లాగే ఇప్పుడు కేంద్ర మంత్రులు వస్తే ముఖ్యమంత్రులు కలుస్తారు వాళ్ళు బీజేపీలో ఉంటారు వాళ్ళు వేరే పార్టీలో ఉంటారు ఇవన్నీ మామూలే అవన్నీ మీరు మీరు ముందు మీడియా మీరు ఇట్లాంటి పిచ్చి క్వశ్చన్లు అడగకూడదు అర్థమైందా అది మీడియాకి చాలా బాధ్యత ఉంది అది ఎట్లా క్వశ్చన్ చేస్తారు అట్లా క్వశ్చన్ మీరు తప్పు కదా చలో